పర్టికులర్గా నిన్న మనం చూసినట్లయితే ఒక సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఈ ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, ఒక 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 ఆందోళనకరమైన పరిస్థితి కనిపించింది. దానికి మీరు ఏమంటారు? ఒక నిర్వాహకుడిగా మీరు ఏం చెప్తారు దానికి?
సార్, అది వీడియో తీస్తున్న వ్యక్తినే చూశారు, వాళ్ళ సమస్యలు తీశారు. ఇటువైపు నుంచి కూడా చూడాలి సార్. వచ్చిన భక్తుడు ఐదు నిమిషాలు పది నిమిషాలు లైన్లో నించున్న తన అగ్రెసివ్నెస్ చూపిస్తున్నారు. మీడియా సంస్థలు కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎలా చేస్తున్నాయంటే ఏది ఫోన్లో చూపిస్తే అదే ఒరిజినల్, అదే నిజమైన వీడియో అని చూస్తున్నారు. కానీ ఇటువైపు జరిగిన డ్యామేజ్ మాత్రం ఎవరు గుర్తించట్లేదండి. ఇటు సైడ్ జరిగిన డ్యామేజ్, ఆ అమ్మాయికి నన్ను ఎంత ఇంజూరీ అయ్యింది, అమ్మాయిని ఎలా కొట్టారు ఆ భక్తులు, ఎవరు మీ ఇబ్బంది పెట్టలే. వాస్తవ పరిస్థితి ఏంటి, ఇటువైపు వాళ్ళకి జరిగిన ఇబ్బందులు ఏంటనేది ఎవరికి తెలియదు. ఇది
గాజువాక లంక మైదానంలో లక్ష చీరలతో ఏర్పాటు చేసిన సుందర మహాగణపతి ప్రాంగణం ఇది ప్రస్తుతం అంధకారంగా మారిపోయింది. గణపతి ఉత్సవాల నిర్వహణకు సంబంధించి అనుమతులు రద్దు చేస్తూ జీవీఎంసీ కమిషనర్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అంధకారం నెలకొనడానికి కొన్ని నిమిషాల ముందు ఉత్సవ కమిటీ నిర్వాహకుడు గణేష్ జేకే న్యూస్తో మాట్లాడారు. జై గణేశాయ నమః. మనం గాజువాక లంక మైదానంలో ఉన్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి లక్ష చీరల లంబోదరుడు మనం అనుకున్నాడు. ఈ రోజుకి ఇక్కడ గణనాథుడికి ప్రాణప్రతిష్ఠ చేసి తొమ్మిది రోజులైంది. తొమ్మిది రోజులైనప్పటికీ కూడా భక్తుల తాలూకా సందోహం అనేది అలా కొనసాగుతూనే ఉంది. ఒకసారి అటుగా చూపించాల్సిందిగా ఒకసారి కోరుతున్నాం. విశాఖపట్నంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులు తరలి రావడం, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు తదితర అంశాలకు సంబంధించి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో గణేష్ గారితో మాట్లాడదాం.
ఇది ఈ రోజు కాదు సార్, ఈ చరిత్ర గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా నడుస్తుందండి. ఇలాగా ఈ సంవత్సరం పెట్టిందేం కాదు, గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా గాజువాక లంకా మైదానంలో గణేష్ ఉత్సవాలు అంటే తెలంగాణలో ఖైరతాబాద్ రీతిలో మన ఆంధ్రప్రదేశ్ గాజువాకలో కూడా అదే విధంగా ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతాయి. కాకపోతే ప్రతి సంవత్సరం కూడా మనం ఇరవై ఒక రోజు పాటు గణేష్ ఉత్సవాలు చేసుకున్నాం. కానీ ఈ సంవత్సరం మనకి ఏంటంటే మనకి పదిహేడో తారీఖు వరకు చేద్దాం అనుకున్నాం. కానీ మనకి ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా శనివారం అంటే ఆరో తారీఖు సాయంత్రంకి పదకొండు రోజులు కంప్లీట్ అవుతుందండి. ఆరో తారీఖు సాయంత్రం మన వేద పండితుల సమక్షంలో స్వామివారికి మనకి నిమజ్జనోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరో తారీఖు సాయంత్రం ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఏర్పాట్లన్నీ చేసాం. లడ్డు వేలం పాట కూడా ఉండ ఉండబోతుంది భారీ ఎత్తున.
ఓకే,
లడ్డు వేలం అయిన అనంతరం స్వామివారి నిమజ్జన కార్యక్రమం కూడా యథావిధిగా జరుగుతుందండి.
లడ్డు వేలం పాట గతసారి ఎంత ఎంతవరకు వెళ్ళింది, ఈసారి ఎంత ఎంతవరకు ఉండబోతుంది?
గతంలో పదకొండు లక్షల వరకు వెళ్ళిందండి. ఈసారి ఇంకా ఎక్కువగా ఉండబోతుంది అనుకుంటున్నాం. రేపు మార్నింగ్ సోమవారం రేపు మార్నింగ్ కాకినాడ తాపేశ్వరం నుంచి మనకి సోమవారం లడ్డు కూడా రేపు సోమవారం చెంతకు చేరుతుంది. రేపు సాయంత్రం కల్లా సోమవారం పదహారు చెంతకి ప్రసాదం వస్తుంది. అది ఎల్లుండి సాయంత్రం ఆక్షన్లో లడ్డు పెట్టబోతున్నాం.
అంటే ఇప్పుడు నిమజ్జనం అంటే ప్రారంభం కాబోతుంది, ఏ విధంగా చేయబోతున్నారు?
అది మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మా వేద పండితులు మా గురువు గారితో మాట్లాడి టైమింగ్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. మీడియా ముఖంగా అందరికీ ఇంటిమేట్ చేస్తాం. ఎన్ని గంటలకు చేస్తున్నాం, ఏ విధంగా చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది మొత్తం మేము మీడియా ముఖంగా ఇప్పుడు చేస్తాం.
అంటే సాధారణంగా అయితే నాకైతే గంగాదేవి ఒడిలోకి చేరుస్తారు, మట్టి విగ్రహాలు అయితే ఇక్కడ స్థలం చేస్తారు. కానీ ఇది వస్త్రాలు కదా, అంటే ఒక ఆలోచన ఉంటుంది కదా.
యాక్చువల్లీ అండి, ఇప్పుడు మనం ఉత్సవమూర్తికి అయితే స్వామివారి ఉత్సవ విగ్రహానికి అయితే మాత్రం మనం తీసుకెళ్ళి అది నిమజ్జన కార్యక్రమం చేస్తామండి గంగలోనే. తర్వాత ఏంటంటే ఇప్పుడు మెయిన్ పెద్ద విగ్రహానికి అయితే పసుపు కుంకుమ విభూతితో అభిషేకం చేసి పువ్వులతో అభిషేకం చేసిన అనంతరం స్వామివారికి అలంకరించిన వస్త్ర చీరలన్నీ కూడా భక్తులందరికీ కూడా, అంటే ప్రతి సంవత్సరం నేను ఒక యాభై వేల మంది పైగా అన్నదాన కార్యక్రమం చేస్తానండి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి చాలా మంది భక్తులు మనకి విరాళాలు ఇస్తుంటారండి. స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు ఇస్తారు, ఎవరిని డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు.
ఓకే
విరాళాలు ఇచ్చిన భక్తులకి కానుకగా స్వామివారి చీర ప్రసాదాన్ని, వస్త్ర ప్రసాదాన్ని భక్తులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే మరో విషయం అండి, ఇప్పుడు గణనాథుడు భారీగా ఉన్నాడు, గణనాథుడికి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో మరోవైపు కొన్ని కొన్ని షేడ్స్ కూడా వచ్చి పడుతూ ఉన్నాయి. పర్టికులర్గా నిన్న మనం చూసినట్లయితే ఒక సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఇతర ప్రచార మాధ్యమాల్లో కావచ్చు, ఒక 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 ఆందోళనకరమైన పరిస్థితి కనిపించింది. దానికి మీరేమంటారు? ఒక నిర్వాహకుడిగా మీరేం చెప్తారండి? పర్టికులర్గా నిన్న మనం చూసినట్లయితే ఒక సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఇతర ప్రచార మాధ్యమాల్లో కావచ్చు, ఒక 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 ఆందోళనకరమైన పరిస్థితి కనిపించింది. దానికి మీరేమంటారు? ఒక నిర్వాహకుడిగా మీరేం చెప్తారండి? పర్టికులర్గా నిన్న మనం చూసినట్లయితే ఒక సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఇతర ప్రచార మాధ్యమాల్లో కావచ్చు, ఒక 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 ఆందోళనకరమైన పరిస్థితి కనిపించింది. దానికి మీరేమంటారు? ఒక నిర్వాహకుడిగా మీరేం చెప్తారండి?
అంటే సార్, అది వీడియో తీస్తున్న వ్యక్తినే చూశారు, వాళ్ళ సమస్యలు తీశారు. ఇటువైపు నుంచి కూడా చూడాలి సార్. వచ్చిన భక్తుడు ఐదు నిమిషాలు పది నిమిషాలు లైన్లో నించున్న తన అగ్రెసివ్నెస్ చూపిస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు కూడా ఒక వాలంటీర్లు అదే పద్ధతిలో పనిచేస్తారండి.
ఓకే.
లోన జనాలకి ఎవరికైనా అయితే బాధ్యత వహించాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటారంటే భక్తులు ఆపుతారు సార్. ఒక ఐదు నిమిషాలు ఆపి లోపల భక్తులు క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ భక్తులు వదులుతారండి. ఇది వాస్తవ పరిస్థితి. ఏంటంటే కొన్ని మీడియా సంస్థలు, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎలా చేస్తున్నాయంటే ఏది ఫోన్లో చూపిస్తే అదే ఒరిజినల్, అదే నిజమైన వీడియో అని చూస్తున్నారు. కానీ ఇటువైపు జరిగిన డ్యామేజ్ మాత్రం ఎవరు గుర్తించట్లేదండి. ఇటు సైడ్ జరిగిన డ్యామేజ్, ఆ అమ్మాయికి నన్ను ఎంత ఇంజూరీ అయ్యింది, అమ్మాయిని ఎలా కొట్టారు ఆ భక్తులు, ఎవరు మీ ఇబ్బంది పెట్టలే. ఆ అమ్మాయి అక్కడ వాలంటీర్ చేస్తుంది, అమ్మాయిని తోపిడి అసలు తోసారు, అన్ని జరిగాయి, అది ఎవరికి అవసరం లేదు.
ఓకే.
ఇది ఇటువైపు వాళ్ళు చూపించింది అదే న్యాయం, మన సోషల్ మీడియాలో చూసిందే నిజం. వాస్తవ పరిస్థితి ఏంటి, ఇటువైపు వాళ్ళకి జరిగిన ఇబ్బందులు ఏంటనేది ఎవరికి తెలియదు. ఇదే మనకి మూడు నెలల నుంచి మా వాళ్ళు మా కుర్రోళ్ళందరూ కూడా అన్ని వర్క్స్ ఆపుకొని, అన్ని పనులు ఆపుకొని, జాబ్లు ఆపుకొని వినాయకుడి మీద భక్తితో ఇంత కార్యక్రమం ఇంత చేస్తున్నాం. ఇది ఎవరికి కనపడలే. అక్కడ జరిగిన నెగిటివ్, అక్కడ తప్పు ఎవరిదనేది పూర్తిగా ఎంక్వైరీ చేశాక మీడియా ప్లాట్ఫామ్స్ కూడా తెలుసుకోండి ఫస్ట్. ఏది పడితే అది పెట్టి అదే నిజమని కిందన కూడా ఖాళీగా ఉండి కామెంట్లు కొట్టడం కాదు, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి.
అనాలి కదండి. ఇప్పుడు ఈ క్రమంలోనే ఒక ఒక చిన్న పాపకి కూడా గాయం ఉందని చెప్పి చెప్తున్నారు. అది అది ఏంటి, పాపకి ఎలా ఉందో, అసలు ఏం జరిగింది అసలు?
అవును సార్, ఏ పాప కూడా ఏం కాలేదండి. అది ఏంటంటే ఈ భక్తులు హడావిడిలో ఈ ఫోన్లో ఫోటో చూడండి ఒకసారి, మీరే చూస్తున్నారు కదా, ఆ ఫోన్లు పెట్టుకుని ఉండిపోవడం జరుగుతుంది. ఆ టైంలో అక్కడ పుషింగ్ జరగడం, ఆ ఫోన్ వచ్చి పాపకు తగలడం జరిగింది. చిన్న చిన్న గాయం అయిందండి, పెద్ద ఏం కాదు, చిన్న కట్ట.
అయితే మొదటి నుంచి కూడా ఆ టికెట్ విక్రయాలకు సంబంధించి ఇటు పోలీసులు కావచ్చు, లేదా మీడియా సంస్థలు కావచ్చు, ఒక పక్క అక్రమ అప్రమత్తం చేస్తూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో నిన్న ఒక ఘటన జరిగింది. దానికి సంబంధించి మనం ప్రశ్నించినప్పుడు మీడియా సంస్థలు కూడా ఒకవైపునే చూపిస్తున్నాయి, ఒక కారణాన్ని ఒకవైపునే చూస్తుంది తప్ప మా వైపు ఏం జరిగింది, మేము అంతటి అంటే ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా స్వామివారి సేవలో నిమగ్నమైనప్పుడు మేము కూడా ఎంతో కొంత అలసటకి గురై ఉంటాం కదా అన్నటువంటి కోణంలో మాట్లాడుతున్నాం. దీనిపైన ఏదైనా పోలీసులు కూడా ఒకవైపు ఎంక్వైరీ చేపడుతున్నారు. లడ్డు వేలంపాటు కావచ్చు లేదా నిమజ్జనం కావచ్చు, సజావుగా సాగిపోవాలని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ హేమంత్ జగదీష్ కుమార్, లంక మైదానం, గాజువాక నుంచి.